నమః అనుకుంటూ అక్షంతలను పువ్వులు వేయండి. ఓ ఆ వైశ్యుడు తోవలో తీర్థయాత్రలు సేవించుచు బ్రాహ్మణులకు అనేక దానములు చేయుచు తన నగరమునకు పోవుటై బయలుదేరి వెడలిపోయెను. వారు సముద్ర తీరమున ఆ విధముగా కొంత దూరము ప్రయాణం చేసిన తరువాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాస రూపమును ధరించిన వాడై ఆ వైశ్యుల పడవ దగ్గరకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవల ఎందున్నటువంటి సామానులు ఏమిటి అని అడిగను. ఆ మాటలు విని అటువంటి ఆ వైశ్యులు ధనగర్వముతో ఉన్నవారు కావున పరిహాసముగా నవ్వుతూ, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందుకు? మా ధనమును అపహరించుటకు ఆలోచించుచుంటివా? మా పడవలో ఆకులు అలములు తప్ప మరేమీ లేవు అని బదులు చెప్పిరి. ఆ సన్యాసి అట్లు చెప్పగా అట్లనే ఆ సన్యాసి ఆ యొక్క కొమటి వాళ్ళు సన్యాసితో అట్లు అనగా, మా పడవలో ఆకులు అలములు తప్ప మరేమి లేవు అని చెప్పగానే అట్లు కానీ అక్కడ వారు క్షపించి అక్కడ నుంచి వెడలిపోయాను. ఆ విధముగా చెప్పి సన్యాసి అక్కడ నుంచి వెడలిపోయాను. కొంత దూరమున ఒక చెట్టు ఉండగా చెట్టు కింద కూర్చుండెను. ఆ పిదప ఆ వైశ్యుడు నిత్యకృత్యమును నెరవేర్చుకొని కొని పడవలోనికి ఎక్కి తెల్లబోయెను. ఆ పడవ బరువు తగ్గి పైకి ఆడుతున్నది. వైశ్యుడు అని సాధు తమ పడవలో ధనము సంచులకు బదులుగా ఆకులు అలములు ఉండుట చూచి మూర్చిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగెను. అల్లుడు మామను చూచి ఏడ్చుట వలన ఏమి ప్రయోజనం ఉన్నది మామ? సన్యాసి శపించను గనక మనకి ఇట్లయినది. ఇక ఏమి చేసినా సన్యాసే చేయవలేను. ఇక ఆయనకు ప్రార్థించుట మంచిది. అలా చేసిన మన ధనమంతా కూడా మనకు లభించును. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగున సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, ఓ మహాత్మా, నేను అజ్ఞానుడను, అవివేకంతో పరిహాసముగా మాట్లాడి తిని నా అపరాధమును క్షమించి నన్ను రక్షింపుడు అని అనేక విధములుగా ప్రార్థించెను. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుణ్ణి చూచి, ఓయి, నా వ్రతము శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేదునని చెప్పి ఆ వ్రతము చేయకపోవటం వలనే నీకు ఇట్లాంటి కష్టాలు సంభవించెను అని చెప్పెను. ఆ వైశ్యుడు ఆ సన్యాసిని చూచి, ఓ ప్రభు, ఈ లోకమంతయు కూడా నీ మాయ వలన నిండి ఉన్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇక నేనెంత వాడను? నాపై కరుణ చూపుము, నా ధనమంతా కూడా నాకు లభించునట్టు నన్ను రక్షింపుడు అని అనేక విధములుగా ప్రార్థించెను. అందులకు సంతుష్టుడైనటువంటి స్వామి మరలా పడవలో ఉన్నటువంటి ధనమంతయు కూడా ఉండునట్లు వరమిచ్చి అక్కడనే మాయమైపోయాను. ఆ తరువాత పడవనెక్కి చూడగా తన ధనమంతయు కూడా యథాప్రకారంగా ఎక్కడనే ఉండగా ఆ యొక్క వైశ్యుడు చాలా సంతోషించి తన నగరమునకు పోవుటకు బయలుదేరి వెడలిపోయాను. ఆ తరువాత వైశ్యుడా, అదే మన రత్నసానుపురం అని చెప్పి తమ రాక భార్యాపుత్రికలకు తెలిపి రమ్మని దూతను పంపెను. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్తయు అల్లుడు కూడా వచ్చుచున్నారు, పడవ ఇప్పుడే ఒడ్డున చేరినది అని చెప్పెను. లీలావతి ఆ దూత మాటలు విన్నదై చాలా ఆనందించి, ఆ యొక్క దూత వచ్చేసరికి ఆ లీలావతి శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేస్తున్నది. ఆ యొక్క లీలావతి బిడ్డ ఇద్దరు కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తున్నది. ఆమె అమ్మాయి శ్రీ సత్యనారాయణ స్వామి నువ్వు పూర్తి చేసి రమ్ము, నేను వెళుతున్నాను మధ్యలోనే లేచిపోయినది. ఆ వ్రతము త్వరగా పూర్తి చేసి రమ్ము, నేను పడవ దగ్గర పోతున్నాను అని తన కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళిపోయాను. అంత కుమార్తె పూజ పూర్తిగానే చేసినది కానీ ఆ తొందరలో ప్రసాదం పుచ్చుకొనట మర్చిపోయినది. అందువలన సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ధనము అల్లునితో సహా రేవులో ఉన్నటువంటి పడవను ముంచివేసెను. తీరంలో ఉన్న వారందరూ కూడా అది చూసి ఆశ్చర్యపోయిరి. ఆ వైశ్యుని భార్యయు కుమార్తె కూడా మిగుల దుఃఖించుచుండిరి. వారందరూ అట్లు దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను కౌగిలించుకొని విలపించుచు, అల్లుడా చూచుచుండగానే నావతో కూడా మునిగిపోతీవి కదా, ఇదంతా కూడా శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క మహత్యమే అని తలుచుకొనుచు కుమార్తెను కౌగిలించుకొని విలపించసాగాను. కళావతి తన భర్త చనిపోవుట చూచి అతని పాదుకలను గైకొని వాటితో సహగమనం చేయుటకు సిద్ధపడెను. ఆ వైశ్యుడు అది చూచి దుఃఖించుచు ఇదంతయు కూడా శ్రీ సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరేది కాదని అనుకునేను. నిశ్చయించుకొని ఇక నా శక్తిని అనుసరించి స్వామిని కొలిచెదనని నిశ్చయించుకొని అందరినీ పిలిపించుకొని తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారములు పెట్టి అంత శ్రీ సత్యనారాయణ స్వామి ఆ వైశ్యునిపై కరుణ చూపించి, ఓ వైశ్యుడాని కుమార్తె ప్రసాదం భుజించకుండానే వచ్చినది, భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదము తీసుకొని వచ్చినచో అంతయు కూడా శుభమగును అని చెప్పెను. ఆ విధముగా ఆకాశము నుండి వినబడినటువంటి మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదము స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరమునకు వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలి ఆడుచుండెను. అది చూచి అందరూ చాలా ఆనందించిరి. అప్పుడు కళావతి తండ్రిని చూచి, తండ్రి ఇక ఆలస్యం చేసేది వెలా, ఇంటికి పోదము రమ్ము అనెను. అదే విధముగా శ్రీ మహాదేవతాభ్యో నమః. ఆ తరువాత ఆ వైశ్యుడు బ్రతికున్నంత కాలము కూడా ప్రతి దినము రవి సంక్రమణ దినమందున శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేయుచు జీవితాంతమంతా కూడా సకల సుఖములు అనుభవించుతూ అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందెను. సర్వేభ్యో శ్రీ మహాదేవతాభ్యో నమః. నాలుగో కథ సమాప్తము. ఇదం కృత్వస్య ఒక కొబ్బరికాయ కొట్టండి.